చూడమ్మా, ఈరోజు మనం గుణింతాలు నేర్చుకుందాం. నేర్చుకుందామా? నేను చెప్తాను, మీరు, నేను ఎలాగైతే చెప్తానో మీరు అలాగే పలకాలి. పలుకుతారా అందరూ కూడా? నేను దీర్ఘం ఎక్కడ తీస్తానా అక్కడ మీరు దీర్ఘం తీయాలి. ఎక్కడ దీర్ఘం తీయట్లేదో మీరు అక్కడ దీర్ఘం తీయకూడదు. తీస్తారా? చెప్పుకుందామా? చూడండి. కాకు తలకట్టిస్తే కా, కాకు దీర్ఘం ఇస్తే కా, కా గుడిస్తే కి, కా గుడి దీర్ఘం ఇస్తే కీ, కా కొమ్మిస్తే కు, కా కొమ్ము దీర్ఘం ఇస్తే కూ, కాకు వృత్తం ఇస్తే క్రు, కాకు వృత్తం దీర్ఘం ఇస్తే క్రూ, కాకు ఎత్తం ఇస్తే కే, కాకు ఏత్వం ఇస్తే కే, కాకు ఐత్వం ఇస్తే కై, కాకు వత్వం ఇస్తే కో, కాకు ఓత్వం ఇస్తే కో, కాకు ఔత్వం ఇస్తే కౌ, కాకు సున్నా పెడితే కం, కాకు రెండు సున్నాలు పెడితే కహ. ఇప్పుడు మనం కా గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు గా గురించి చెప్తాం. నేను ఎక్కడ దీర్ఘం తీస్తే అక్కడ దీర్ఘం తీయాలి, నేను ఎక్కడ దీర్ఘం తీయకపోతే అక్కడ తీయకూడదు మీరు. సరేనా? గాకు తలకట్టిస్తే గా, గాకు దీర్ఘం ఇస్తే గా, గా గుడిస్తే గి, గా గుడి దీర్ఘం ఇస్తే గీ, గా కొమ్మిస్తే గు, గా కొమ్ము దీర్ఘం ఇస్తే గు, గాకు వృత్తం ఇస్తే గ్రు, గాకు వృత్తం దీర్ఘం ఇస్తే గురు, గాకు ఎత్తం ఇస్తే గే, గాకు ఏత్వం ఇస్తే గే, గాకు ఐత్వం ఇస్తే గై, గాకు వత్వం ఇస్తే గో, గాకు ఓత్వం ఇస్తే గో, గాకు ఔత్వం ఇస్తే గౌ, గాకు సున్నా పెడితే గం, గాకు రెండు సున్నాలు పెడితే గహ. చాకు తలకట్టిస్తే చ, చాకు దీర్ఘం ఇస్తే చ, చ గుడిస్తే చి, చ గుడి దీర్ఘం ఇస్తే చీ, చ కొమ్మిస్తే చు, చ కొమ్ము దీర్ఘం ఇస్తే చూ, చాకు వృత్తం ఇస్తే చ్రు, చాకు వృత్తం దీర్ఘం ఇస్తే చ్రు, చాకు ఎత్వం ఇస్తే చే, చాకు ఏత్వం ఇస్తే చే, చాకు ఐత్వం ఇస్తే చై. చాకు ఒత్తం ఇస్తే చో. చాకు ఓత్వం ఇస్తే చో. చాకు ఔత్వం ఇస్తే చౌ. చాకు సున్నా పెడితే చం. చాకు రెండు సున్నాలు పెడితే చహ. ఇప్పుడు జ. ఓకేనా? జాకు తలకట్టేస్తే జ. జాకు దీర్ఘమిస్తే జా. జా గుడిస్తే జి. జా గుడి దీర్ఘమిస్తే జీ. జా కొమ్మిస్తే జు. జా కొమ్ము దీర్ఘమిస్తే జూ. జాకు వృత్తం ఇస్తే జృ. జాకు వృత్తం దీర్ఘమిస్తే జృ. జాకు ఎత్తం ఇస్తే జే. జాకు ఏత్వం ఇస్తే జే. జాకు ఐత్వం ఇస్తే జై. జాకు వత్వం ఇస్తే జో. జాకు ఓత్వం ఇస్తే జో. జాకు ఔత్వం ఇస్తే జౌ. జాకు సున్నా పెడితే జం. జాకు రెండు సున్నాలు పెడితే జహ. ఇప్పుడు ట. టాకు తలకట్టిస్తే టా. టాకు దీర్ఘమిస్తే టా. టా గుడిస్తే టి. టా గుడి దీర్ఘమిస్తే టీ. టా కొమ్మిస్తే టు. టా కొమ్ము దీర్ఘమిస్తే టు. టాకు వృత్తం ఇస్తే ట్రు. టాకు వృత్తం దీర్ఘమిస్తే ట్రూ. టాకు ఎత్తం ఇస్తే టే. టాకు ఏత్వం ఇస్తే టే. టాకు ఐత్వం ఇస్తే టై. టాకు వత్వం ఇస్తే టో. టాకు ఓత్వం ఇస్తే టో. టాకు ఔత్వం ఇస్తే టౌ. టాకు సున్నా పెడితే టం. టాకు రెండు సున్నాలు పెడితే టహ. ఇప్పుడు డా పోదాం. సరేనా? డాకు తలకట్టిస్తే డా. డాకు దీర్ఘమిస్తే డా. డా గుడిస్తే డి. డా గుడి దీర్ఘమిస్తే డి. డా కొమ్మిస్తే డు. డా కొమ్ము దీర్ఘమిస్తే డు. డాకు వృత్తం ఇస్తే డ్రు. డాకు వృత్తం దీర్ఘమిస్తే డ్రు. డాకు ఎత్తం ఇస్తే డే. డాకు ఏత్వం ఇస్తే డే. డాకు ఐత్వం ఇస్తే డై. డాకు వత్వం ఇస్తే డో. డాకు ఓత్వం ఇస్తే డో.
డాకు ఔత్వం ఇస్తే డౌ, డాకు సున్నా పెడితే డమ్, డాకు రెండు సున్నాలు పెడితే డహ. ఈ విధంగా మీరు మిగతా గుణింతాలు అన్నీ కూడా ఇదే విధంగా మీరు రాయొచ్చు. సరేనా? చూడండి ఎక్కడెక్కడ అంటే చూడండి, ఫస్ట్ తలకట్టు, తర్వాత దీర్ఘం, తర్వాత గుడి, తర్వాత గుడి దీర్ఘం, తర్వాత కొమ్ము, తర్వాత కొమ్ము దీర్ఘము, రుత్వము, రుత్వ దీర్ఘము, యత్వము. ఇదేందమ్మా ఇది? ఇది ఏత్వం. చెప్పండి, ఇది యత్వము, ఇది ఏత్వం, ఇది ఐత్వం. ఓకేనా? ఇది వత్వము, ఇది ఓత్వం. ఇదేం చెప్పండి? వత్వం. ఇదేంది? ఇది వత్వం, ఇది ఓత్వం, ఇది ఔత్వం. ఇక్కడ ఒక సున్నా పెడతాం, ఇక్కడ రెండు సున్నాలు పెడతాం. సరేనా? ఇదే విధంగా మీరు మిగతా గుణింతాలన్నీ కూడా రాయొచ్చు. సులభంగా ఉందా? ఓకే, రాస్తారా మీరు? ఓకే.